మన ఇంటి ముందు ఉండే పార్క్లో వచ్చేసి ఫుల్గా అయితే రష్ అయిపోతుంది, ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది చూడండి. పోలీసు వాళ్ళు, మిలిటరీ కార్స్ కూడా మనకైతే అక్కడక్కడ అయితే కనిపిస్తూ ఉంటాయి. పోలీసులు చూడండి ఎంతమంది ఉన్నారు బయట చూడండి ఫ్రెండ్స్. నైట్ అయితే ఏం ఎంజాయ్ చేస్తున్నారు చూడండి Kuwaiti వాళ్ళు, ఫుల్ పోలీసు వాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Kuwaitలో National Day. National Dayకి Kuwaiti వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారో ఈ వీడియో అయితే సూపర్గా ఉండబోతుంది. వ్లాగ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటికే మా ఇంటి ముందర వచ్చేసి పార్క్లో వచ్చేసి పోలీసు వాళ్ళు వచ్చేసి చాలా మంది అయితే ఇప్పటికే బందోబస్తు అయితే చేసినారు. ఇంకెందుకు లేటు, వీడియోలో అయితే ఎంటర్ అయిపోదాం. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే ఇంటి బయటకు అయితే వచ్చాను. బయటే చూడండి పోలీసులు ఎంతమంది ఉన్నారో, ఎంతమంది బందోబస్తు అయితే ఉన్నారు చూడండి. బట్ మొత్తానికైతే ఈరోజు ఫుల్గా అయితే ఇక్కడ Kuwaiti వాళ్ళు అయితే వచ్చేస్తారనమాట. ఇక్కడ ఈ ఏరియా మొత్తం అహ్మదీలో ఉండే ఏరియా మొత్తం అంతా ఫుల్ అయిపోతుంది ఈరోజు, ఎందుకంటే National Day కాబట్టి. నేనైతే కొంత వెళ్తున్నాను, పోలీసు వాళ్ళు ఎలాగేం రా అని చెప్పేసి నేను చూపిస్తాను బందోబస్తు ఎలా చేసినారు మీకు. ఈరోజు మన ఇంటి ముందర ఉండే పార్క్లో వచ్చేసి ఫుల్గా అయితే రష్ అయిపోతుంది, ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది చూడండి. పోలీసు వాళ్ళు, మిలిటరీ కార్స్ కూడా మనకైతే అక్కడక్కడ అయితే కనిపిస్తూ ఉంటాయి. పోలీసులు చూడండి ఎంతమంది ఉన్నారు బయట. ఫుల్ ఈరోజు National Day అంటే ఇంత గ్రాండ్గా చేసుకుంటారంటే Kuwaiti వాళ్ళు చూడండి ఇక్కడ. బట్ అయితే నైట్లో కూడా ఉంటుంది వ్లాగ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి అర్థమవుతుంది. పోలీసులు చూడండి, చూడండి లోపల చూడండి కార్లు ఎంత ఎన్ని పోలీసు వాళ్ళు ఉన్నాయో. బట్ అయితే ఈరోజు ఇక్కడ అయితే హాల్ ఆఫ్ ఫిబ్రవరి కోసం అయితే Kuwaiti వాళ్ళు ఎక్కువగా వస్తారనమాట. నైట్ మొత్తం ఫుల్ అయితే ఇక్కడ పోలీసు వాళ్ళు అయితే ఉంటారు. బట్ అయితే బందోబస్తు చూడండి ఎలా ఉండదు. పోలీసు వాళ్ళు మొత్తం అంతా ఇటు వీళ్ళు పోలీసు వాళ్ళు సెక్యూరిటీ వీళ్ళు, ఎందుకు అంటే జనాభా ఎక్కువ అయిపోతారు, అక్కడక్కడ కొన్ని అపాయాలు కూడా జరుగుతాయని చెప్పేసి పోలీసు వాళ్ళు అయితే సెక్యూరిటీ అయితే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ మొత్తం అంతా పార్కింగ్ పెట్టనివ్వడం లేదు పోలీసు వాళ్ళు, ఎందుకు అంటే ఫుల్ అయిపోతుంది. అందుకోసం ఇప్పుడు వచ్చేసి 2K వచ్చేసారు ఈ పోలీసు వాళ్ళు. నైట్ మొత్తము ఫుల్గా అయితే ఉంటారనమాట ఇక్కడ. ఇది మొత్తం పార్క్ లోపల వచ్చేసి చూడండి. ఈ పార్కింగ్లో వచ్చేసి ఇంతవరకు అయితే ఎవరు కూడా లేరు. మొన్న వ్లాగ్లో అయితే అది మొత్తం అంతా కవర్ చేసి అయితే మీకు చూపించాను లోపల. ఈ కార్లు వచ్చేసి సెక్యూరిటీ కార్లు, పార్క్ సెక్యూరిటీ కార్లు చూడండి Kuwaiti వాళ్ళు. నేను ఇప్పుడు ఎంటర్ అవుతాం అనేది ఇది వచ్చేసి సుల్తాన్ సెంటర్. ఇది పార్క్ లోపల ఇది సుల్తాన్ సెంటర్ అంటే మార్కెట్, చిన్న మార్కెట్, మినీ మార్కెట్ ఇదంతా చూడండి. మనకి అన్ని చాక్లెట్స్ ఉన్నాయి. మళ్ళీ వచ్చేసి ఇవి లేస్ ప్యాకెట్స్ అన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసి కూల్ డ్రింక్స్ చూడండి Kuwaiti వాళ్ళు. నేను కూడా ఒక అయితే ఇది బాగుంటుంది. బార్బికాన్ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది దానిమ్మకాయ చూడండి ఇక్కడ. ఇవన్నీ వచ్చేసి చీజ్లు, ఇవి వచ్చేసి పెరుగువి, మజ్జిగవి డబ్బాలు, ఇవి వచ్చేసి బ్రేక్ఫాస్ట్వి ఐటమ్స్. ఇవి చూడండి, ఫుడ్ కూడా మనకి చూడండి ఇక్కడ లోపల ప్యాక్ చేసి పెట్టేస్తారు. ఇవన్నీ తీసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ కూల్ డ్రింక్స్. ఇది మినీ మార్కెట్. ఇది మా ఇంటి ముందర ఉండే పార్క్లో లోపల ఉండే ఇది. ఇవి వచ్చేసి ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి మనకి ఇక్కడ. ఎనర్జీ డ్రింక్స్ కూడా ఉంటాయి. ఇవి చూడండి ఇక్కడ Red Bulls, Power Horse, Red Bull editions అన్నీ దొరుకుతాయి. రెడ్ ఉంటుంది, బ్లూ ఉంటుంది. బట్ అయితే ఈరోజు నైట్లో అయితే వ్లాగ్ సూపర్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోలో అయితే ఉండండి, ఎందుకంటే మీకైతే అర్థం అయిపోతుంది ఇక్కడ హాలా ఫిబ్రవరి ఎలా చేసుకుంటారో. చూడండి ఫ్రెండ్స్, నైట్ అయితే ఏం ఎంజాయ్ చేస్తున్నారు చూడండి Kuwait వాళ్ళు. ఫుల్ పోలీస్ వాళ్ళు, చెక్కింగ్ అయితే ఎక్కువగా ఉంటుంది. National Day అయితే ఇలా ఉంటుంది అన్నమాట. చిన్న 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 పిల్లోళ్ళు, Kuwait వాళ్ళు అందరూ కూడా. బట్ కరెక్ట్గా టైం వచ్చేసి 6:30 అవుతా ఉన్నది. ఇంకా నైట్ మొత్తం ఇక్కడ 12 వరకు ఇలాగే ఉంటుంది అనమాట. ఫుల్గా అయితే జనాలు అయితే వస్తూనే ఉంటారు. చూడండి ట్రాఫిక్ చూడండి ఎలా ఉండదు. చూడండి ఫ్రెండ్స్, పక్కన పోలీసు వాళ్ళు, ఒక పక్కన Kuwait వాళ్ళు, ఫుల్గా అయితే చూడండి Kuwait వాళ్ళు. చలి అయితే ఎక్కువగా ఉండదు, అందుకోసం వచ్చేసి ఇంకా బట్ అయితే ఇంకా రాలేదు ఇంకా ఎవరు కూడా. పోలీసు వాళ్ళు అయితే ఫుల్ సెక్యూరిటీ మొత్తం. అసలు నిజంగా National Day అంటే Kuwaitలో ఇలాగే ఉంటుంది. ఫుల్ చెకింగ్, పోలీసు వాళ్ళు ఎక్కడ చూసినా. ఈ సంవత్సరం వచ్చేసి చాలా స్ట్రిక్ట్ అయితే చేసినారు. ఎందుకంటే ముందు వచ్చేసి ఇంత స్ట్రిక్ట్గా అయితే లేదు, ఇప్పుడు వచ్చేసి ఫుల్ స్ట్రిక్ట్ అయితే చేసినారు అనమాట. ఎక్కడ చూసినా కూడా Kuwait వాళ్ళు, పోలీసు వాళ్ళు. బట్ అయితే ఇంకా టైం అవ్వలేదు, నైట్ మొత్తం 12 వరకు అయితే ఉంటారనమాట మొత్తము.
Kuwait National Day వచ్చేసి ఎంత గ్రాండ్ గా అయితే వీళ్ళైతే Kuwait వాళ్ళు చేసుకుంటారో చూడండి. ఈ డ్రోన్ లో నుంచి మనం అయితే వ్యూ చూసుకుంటే ఫెంటాస్టిక్ సూపర్ గా అయితే కనిపిస్తూ ఉంటారు చూడండి. Kuwait లో ఉన్న ప్రతి ఒక్క బిల్డింగ్ పైన, ప్రతి ఒక్క టవర్ పైన కూడా Kuwait కి ఫ్లాగ్ కి చెందిన లైట్లు అయితే ఉంటాయి. ఇక్కడ చూసుకోండి, ఈ డ్రోన్ లో నుంచి ఎంత క్లియర్ గా ఉండదో. ఒక్కసారి ఈ వ్యూ అయితే చూసుకోండి ఫ్రెండ్స్. Kuwait సిటీలో ఉన్న ఈ టవర్స్ దగ్గర అయితే, Kuwait towers దగ్గర National Day కి Kuwait Day లో ఇంత గ్రాండ్ గా సక్సెస్ గా అయితే ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారన్నమాట Kuwaiti వాళ్ళు. Kuwaiti వాళ్ళకి National Day అంటే ఇంత గ్రాండ్ గా అయితే వాళ్ళు అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటూ ఉంటారన్నమాట. మన ఇండియాలో మనం చేసుకున్నట్టే స్వాతంత్ర దినోత్సవం వాళ్ళు చేసుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, పార్క్ లోపల వచ్చేసి ఫుల్ అయితే పార్కింగ్ అయితే అస్సలు ప్లేస్ ఉంది చూడండి. సెక్యూరిటీ కార్లు మొత్తం Kuwait వాళ్ళు, అజ్నబీ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు. హాలా ఫిబ్రవరి చూడండి, ఆ లైటింగ్స్ ప్రతి ఒక్క కారు కూడా ఇలాంటి ఫ్లాగ్స్లు అయితే ఉంటాయి. హాలా ఫిబ్రవరి కదండి, అందుకోసం ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు. అక్కడక్కడ వచ్చేసి Kuwaitలో ప్రతి ఒక్క చోట కూడా ఇలాగే అయితే జరుపుకుంటూ ఉంటారు. మా ఏరియాలో అయితే ఇలా అయితే జరుగుతూ ఉన్నది ఈ సంవత్సరము. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎక్కువగా అయితే జనాలు చూడండి, Kuwait వాళ్ళు, ఆడోళ్ళు. Kuwait సిటీలో ఇంకా ఎక్కువగా అయితే ఉంటాయన్నమాట. ఫుల్ ట్రాఫిక్, ఎక్కడ పోయినా కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. చూడండి, ఈ గేట్లన్నీ ఇవన్నీ క్లోజ్ అయితే చేసినారు పోలీసు వాళ్ళు. చూడండి, ఎక్కడ చూసినా పోలీసు వాళ్ళు, ఫుల్ పోలీసు వాళ్ళు. చూడండి, రోజు నైట్ 12 అయినా కూడా ఇలాగే ఉంటుంది అనమాట. పోలీసు వాళ్ళు అయితే వెళ్తా ఉన్నారు, అందుకోసం వచ్చేసి కెమెరా అయితే కింద పట్టాను. ఎందుకంటే చూడండి, ఆ పిల్లోడు చూడండి, Kuwaiti పిల్లోడు జెండాలు అయితే ఎత్తుకుని వచ్చేసినారు. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అహ్మదీ ఏరియాలో. ఈ లైటింగ్స్, ఆ ఫ్లాగ్స్, ఇలాంటి గేట్లు అయితే చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క గేట్ దగ్గర కూడా పోలీసులు అయితే ఉన్నారనమాట. ఇప్పుడు చూడండి, ఫ్లాగ్లు చూడండి, కార్ల పైన ఎంత పెద్ద ఫ్లాగ్లు ఉన్నాయో. నిజంగా ఆ చెట్లల్లో లైటింగ్స్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ పార్క్ వచ్చేసి తిరిగినంత సేపు కూడా ఉంటుంది అనమాట. ఒక 5-6 కిలోమీటర్లు అయితే ఉంటుంది. బట్ అయితే నేనైతే అదంతా వెళ్ళలేను, ఎందుకంటే చలి ఎక్కువగా ఉండాది. అయినా కూడా మీకోసం అయితే వ్లాగ్ అయితే పెడుతున్నాను. పోలీసులు చూడండి, అక్కడ ఒక కారు అక్కడ వచ్చేసి బ్లాక్ చేశారు. అక్కడ బ్లాక్ చేసింటాం. స్ట్రైట్ అయితే వెళ్ళేదానికైతే ఉండదు ఈ కార్లో, రైట్కి అయితే వెళ్ళిపోవాలి. బుడ్డోడు చూడండి, చిన్న పిల్లోడు.
ఇంకా ఇంకొంచెం ముందర వెళ్ళిన తర్వాత ఆ లైటింగ్ అయితే ఉంటుంది. ఆ లైటింగ్ చూపిస్తాను మీకు. అసలు వ్యూ అయితే సూపర్గా ఉంటుంది నిజంగా. చూపిస్తాను చూడండి, వెళ్తున్నాను. ఇక్కడి నుంచి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి లైటింగ్ వేరుగా ఉంటుంది. పార్క్ అయితే నిజంగా సూపర్గా అయితే డెకరేట్ అయితే చేశారు ఈ లైట్లతో చూడండి. ఈ చెట్లల్లో లైట్లు ఎంత బాగున్నాయి చూడండి. ఈ పిల్లోడు అప్పటి నుంచి వెళ్ళిందే వెళ్ళా. చూడండి ఆడోళ్ళు ఫ్లాగ్స్ పట్టుకొని, ఈ లైటింగ్, ఈ కార్లలో వచ్చేసి ఫ్లాగ్స్ చూడండి. చిన్న చిన్న పిల్లలు. హలో ఫిబ్రవరి చూడండి కార్లు, చిన్న చిన్న పిల్లకాయలందరూ కూడా కార్లలో నుంచి పైకి అయితే లేస్తూ ఉంటారు చూడండి. ముందర Kuwaiti వాళ్ళు. ఈ లైటింగ్ అయితే ఒకసారి అయితే చూడండి. పైన వచ్చేసి లైట్లు ఎంత బాగున్నా చూడండి, నిజంగా సూపర్గా ఉండాలి వ్యూ. సో ఈ లైటింగ్ చూస్తా అంటే చాలా సంతోషం వేస్తూ ఉన్నది. ఎందుకంటే మా ఇండియాలో ఉండే ఫ్రెండ్స్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేనైతే వ్లాగ్స్ పెట్టి నేనైతే చాలా సంతోషపడుతున్నాను. అలా ఫిబ్రవరి అసలైన వ్యూ అయితే ఇక్కడ ఉంటుంది. ఆ లైటింగ్ నిజంగా కలర్ కలర్గా ఉంటాయి చూడండి. ఇక్కడ నుంచి కొన్ని చెట్లు అయితే ఈ కలరు, అక్కడి నుంచి అయితే మళ్ళీ గ్రీను. ఇది చూడండి అసలైన వ్యూ ఎలా ఉంటుంది చూడండి. చూడండి ఆ వ్యూ నిజంగా ఎంత బాగుందో చూడండి. లోపలికైతే వెళ్తున్నాను
చూడండి ఫ్రెండ్స్, నేనైతే లోపలికైతే వచ్చాను. ఈ లైటింగ్ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్ లైట్లతో నిజంగా చూడండి ఎంత బాగుందో, నిజంగా సూపర్గా ఉండదు. ఇది వ్యూ అయితే చాలా బాగుంది. బట్ మొత్తానికైతే నేనైతే ఇంత కష్టపడి అయితే వీడియోస్లు అయితే మీకోసం అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. తప్పనిసరిగా నా వీడియోస్కి లైక్, సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా కొద్దిగా నా ఛానల్కి గ్రో అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
కార్లు, ఈ లైటింగ్స్. చలి అయితే Kuwaitలో నిజంగా అసలు లాస్ట్ డెడ్ ఎండ్లో అయితే చలి అయితే ఎక్కువగా ఉంది. క్యూ కేక ఈ లైటింగ్స్ అయితే, ఆ చెట్లు ఆ లైటింగ్స్ క్యూ కేక. ఇంకా అటు సైడ్ కూడా ఉన్నది పార్కు. అటు సైడ్ కూడా మొత్తం అన్ని ఇలాగే లైటింగ్లు అయితే ఉంటాయి.
ఎంత బాగుందంటే నిజంగా Kuwaitలో National Day ఇంత గ్రాండ్గా అయితే చేసుకుంటారో. కువైటీ వాళ్ళే కాదు చేసుకునేది, ప్రతి ఒక్క కంట్రీకి చెందిన వ్యక్తి కూడా ఇక్కడ హాలా ఫిబ్రవరి అనేది చేసుకుంటారు తప్పనిసరిగా. కార్ల పైన వచ్చేసి ఇలాంటి ఫ్లాగ్స్ పెట్టుకొని Kuwaitవి అలాగైతే సెలబ్రేషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. ముందర ఎటు చూసినా కూడా పోలీసు వాళ్ళు, ఎక్కడ చూసినా పోలీసు వాళ్ళు, ఫుల్ పోలీసు వాళ్ళు. రోడ్ అయితే క్రాస్ చేసుకొని అటు సైడ్ అయితే చూపిస్తాను కొద్దిగా, వ్యూ అయితే క్లారిటీగా ఉంటుందని. చూడండి ఈ లైటింగ్స్, ఇవన్నీ కంప చెట్లు. కంప చెట్లు అంటే ఇంకా మన ఇండియాలో ఉంటాయి చూడండి, అవే సేమ్ టు సేమ్. చూడండి ఫ్లాగ్స్. పాటలు పెట్టుకొని కార్లలో ఎంజాయ్ అయితే మస్తుగా అయితే చేస్తూ ఉంటారు కువైటీ వాళ్ళు, ఆడపిల్లలు చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు కూడా. చూడండి ఇక్కడ మళ్ళీ అయితే పోలీసు వాళ్ళు అయితే బ్లాక్ అయితే చేశారు. ఇలాగైతే వెళ్ళేదానికైతే ఉండదు, అక్కడి నుంచి అటు వెళ్ళిపోతారనమాట పోలీసు వాళ్ళు. అదంతా క్యాంపు పోలీస్ వాళ్ళది. సూపర్ నిజంగా. చూడండి పోలీసు వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముందర వచ్చేసి పోలీసు వాళ్ళు చూడండి ఎలా ఉన్నారో. హాలా ఫిబ్రవరికి పోలీసులు బందోబస్తు అయితే ఇలా ఉంటుంది. చూడండి ఫ్లాగ్ లైట్స్, కువైటీ వాళ్ళ ట్రాఫిక్. National Dayకి అయితే ఇలా ఉంటుంది చూడండి కువైటీ వాళ్ళు ఎలా వెళ్తూ ఉన్నారు. ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తారు. National Day అంత ఇష్టంగా వాళ్ళు ఏ పండుగ కూడా చేసుకోరు. బట్ మొత్తానికి అయితే ఇది హాలా ఫిబ్రవరి వ్యూ అయితే. ఫ్రెండ్స్, వీడియో అయితే మొత్తం అంతా చూసే ఉంటారు. ఈ వీడియో ఎలా ఉండదో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.